హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 13. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నిశాంత్ ఆ కాఫీ వద్దు అని ఇంకో కాఫీ తీసుకురమ్మని చెప్పాడు మిత్రకి. ఏ దీనికేమైంది, బానే చేశాను అంది మిత్ర. నువ్వెంత బాగా చేశావో నీకు తెలుసు, నాకు తెలుసు. మళ్ళీ మధ్యలో ఈ నాటకాలు ఎందుకు గాని వెళ్ళు, వెళ్ళి చక్కగా కాఫీ కలుపు తీసుకురా. ఇలా నీ ఇష్టం వచ్చినట్టు పాలు, కాఫీ పౌడర్ వేస్ట్ చేయకు అన్నాడు. మిత్ర మళ్ళీ వెనక్కి తిరిగి కిచెన్లోకి వెళ్ళి, వీడికెలా తెలిసింది నేను కాఫీ పౌడర్ ఎక్కువగా కలిపింది, వీడికి ఒళ్ళంతా కల్లే అనుకుంటూ మళ్ళీ మంచిగా కాఫీ ప్రిపేర్ చేసింది. అది తీసుకువెళ్ళి నిశాంత్కి ఇచ్చి మళ్ళీ రూమ్కి వెళ్ళబోయింది. హలో మేడం అని చిటిక వేసి పిలిచాడు నిశాంత్ మిత్రాని. చప్పున వెనక్కి తిరిగి కోపంగా నిశాంత్ని చూసింది మిత్ర. ఏంటి తిప్పుకుంటూ ఎటో వెళ్తున్నావు? వండిన గిన్నెలు కడిగి రాత్రికి భోజనాల సంగతి చూడుపో అన్నాడు. ఏంటి మళ్ళీ వండాలా? నా వల్ల కాదు. అప్పుడే నా చేతులు మొత్తం కాలిపోయాయి. ఇప్పుడు చేయడం అంటే నా వల్ల కాదు అంది మిత్ర పొగరుగా దిక్కులు చూస్తూ చేతులు కట్టుకొని. అపురూపంగా చేస్తే అలానే ఉంటుంది కానీ ఇప్పుడు ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండు. అప్పుడు ఏదీ కాలదు, ఏదీ ఉండదు. కరెక్ట్గా చూసి వండు అన్నాడు నిశాంత్. ఏంటి వండేది? నేను వండను అని చెప్పాను కదా. వండకపోతే ఇప్పుడు నీకెవడు వండి పెడతాడు అనుకున్నావే? నేను పస్తులైనా ఉంటాను కానీ వండను అంది మిత్ర. అదే నీ లాస్ట్ డెసిషన్నా అని అడిగాడు నిశాంత్. అవును. ఓకే. నిన్నెలా దారిలోకి తీసుకురావాలో నాకు తెలుసే. ఎన్ని రోజులు అలా ఉంటావో ఉండు అని నిశాంత్ కూడా ఏమీ తినకుండానే హాల్లో కూర్చున్నాడు. ఇక రాత్రి కూడా ఇద్దరు ఏం తినకుండా ఎవరి బెడ్పై వాళ్ళు పడుకొని నిద్రపోయారు. రోజు ఉదయం 5 గంటలకే లేచే నిశాంత్ ఆ రోజు కూడా 5 గంటలకే లేచి జాగింగ్ చేసి వచ్చాడు. అయినా కూడా మిత్ర లేవకపోవడంతో తనని నిద్రలేపాడు. ఎందుకు నన్ను ఇంత పొద్దున్నే లేపుతున్నావు? నీకేమైనా తిక్కా? నువ్వు లేచి నీ పనులు చేసుకోవచ్చు కదా. ఎందుకు నా నిద్ర పాడు చేస్తున్నావని గట్టి గట్టిగా అరిచింది మిత్ర. ఏంటి?
లేచి పనులన్నీ చేయమని రోజూ ఎలా ఉండాలో చెప్పాను కదా! మళ్ళీ ఏంటే నీ గోల? అన్నాడు నిశాంత్ కోపంగా. నువ్వు చెప్తే నేను చేయనని చెప్పాను కదా! అయినా ఎందుకు చేయాలి? నేనేమైనా నిన్ను ఇష్టపడే పెళ్ళి చేసుకున్నానా? నువ్వు నన్ను ఇష్టపడి పెళ్ళి చేసుకున్నావా? పుట్టడంతోనే ఐశ్వర్యంలో పుట్టి పెరిగిన దాన్ని నన్ను ఈ పల్లెటూరులో తెచ్చి పడేశారు. పైగా నీకు నేను పనులన్నీ చేయాలా? ఎలా కనబడుతున్నాను నీ కంటికి? అసలు నువ్వెంత? నీ బతుకెంత? నన్ను చేసుకునే రేంజ్నా నీది? నువ్వేది చెప్తే అది తలాడిస్తూ చేయాలా? ఏ నీకు నేను సర్వెంట్నా? ఓ రెచ్చిపోతున్నావ్ మొగుడ్ని మొగుడ్ని అని. నువ్వు నా మొగుడివి అని నువ్వు చెప్పుకుంటూ తిరిగితే అయిపోతుందా? ఏ నేను అనుకోకూడదా? ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు. నువ్వేది చెప్పినా నేను చెయ్యను. నువ్వేం చేసుకుంటావో చేసుకో నీకు చేతనైంది అని గట్టిగా అరిచి చెప్పింది మిత్ర. మిత్ర మాటలకి కోపం వచ్చిన నిశాంత్ మిత్ర బుగ్గలు వత్తి పట్టుకొని ఏంటే ఊరుకుంటుంటే మాటలు పేలుతున్నావ్? ఏ నేనేమైనా నిన్ను పెళ్ళి చేసుకుంటాను అని నేనిక్కడ నీకోసం పడి చచ్చిపోతున్నాను అనుకున్నావా? నువ్వసలు నా ఆలోచనల్లో కూడా లేవే. ఏంటి నా బతుకెంతనా? నా బతుకేమైందే? రాజాలాగా బతుకుతున్నాను. నీలాగా ఒళ్ళు కొవ్వెక్కి తిరగడం లేదు నేను బయట తప్ప తాగుతూ నేనేం చేసినా మా అయ్య వెనక ఉన్నాడు, నన్నెవ్వడేం పీకలేడు అని అనుకోవడానికి. అర్థమయ్యిందా? అంటూ కళ్ళు ఎర్రజేసి నేనేం నిన్ను పడి పడి పెళ్ళి చేసుకోలేదు. మీ అమ్మా నాన్న మాకు నువ్వే దిక్కు అని నా కూతుర్ని పెళ్ళి చేసుకోమని నన్ను బతిమలాడితే నీ మెడలో తాళి కట్టానే తప్ప ఏదో నీ మీద మోజుపడి కాదు. నీకన్నా పెద్ద పెద్ద అందగత్తెలు నా వెంట పడ్డారు. అర్థమయ్యిందా? నువ్వేదో నీ అందాన్ని చూసి నిన్ను నేను పెళ్ళి చేసుకున్నాను అని అనుకోవడానికి. నీ డబ్బు, నీ పొగరుకి, నీ ఒంటి బలుపుకి, నీ కావరానికి నిన్ను ఎవ్వడూ పెళ్ళి చేసుకోవడానికి రాడే. నేను కాబట్టి నీ మెడలో తాళి కట్టాను నా కర్మకాలి. అందుకే ఇప్పుడు నువ్వేం చేసినా నేను భరిస్తాను అని మాత్రం అనుకోకు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ముక్కల కింద నరికి పోగులు పెడతా. ఏమనుకుంటున్నావో? నీకు ముందే చెప్పాను నీ నోటి దురద, నీ బలుపుని నాకు చూపివ్వకు అని. కానీ వీడేం చేస్తాడులే అనుకుంటున్నావు కదా! చూపిస్తాను. నా బతుకేంటో నీకు చూపిస్తాను. అదే బతుకు నువ్వు కూడా బతకాలి అనే విషయం మర్చిపోతున్నట్టు ఉన్నావ్ అని విసురుగా ఆమెను వెనక్కి నెట్టాడు. ఆ వేగానికి మిత్ర కింద పడిపోయింది. అది చూసి కూడా నిశాంత్ ఏం పట్టించుకోకుండా తను రెడీ అయి కాలేజీకి వెళ్ళిపోయాడు.
కాలేజ్లో కూడా అందరూ నిశాంత్ మ్యారేజ్ గురించి తెలిసి అతడి తోటి లెక్చరర్స్ అందరూ కూడా విషెస్ చెప్తూ ఉన్నారు. దానికి రిటర్న్ నిశాంత్ బాబు రిటర్న్గా ఓ చిన్న స్మైల్ పడేస్తున్నాడు వాళ్ళ మొహాన. అందరూ మీ పెళ్ళికి చెప్పనే లేదు అని అంటుంటే ఏదో అలా హడావిడిగా జరిగింది అని కవర్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.